మరి వారి యొక్క మరి యొక్క బిజినెస్ బాగా విస్తరించాలని, దేవుడు ఇంతవరకు కనికరించలేదు, ఇంకా కనికరిస్తారని ఎదురు చూస్తాం. బైబిల్ గ్రంథంలో జెకర్యా ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీతిమంతుడు. చూడండి, ఆయన లూకా రాసిన సువార్త జెకర్యా గురించి దేవుడు నీతిమంతుడు, భక్తిపరుడు, 1వ అధ్యాయం 6వ వచనంలో ఆయన గురించి రాస్తాడు. ముగ్గురు విషయాల గురించి చెప్తాను ఈ సమయంలో. ఒక ఆయన జెకర్యా, అబియా లూకా రాసిన సువార్త 1వ అధ్యాయము 6వ వచనం.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను,
ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను, న్యాయవిధుల చొప్పునను, నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయ్యుండిరి.
న్యాయవిధుల చొప్పునను, నిరపరాధులుగా నడుచుకొనుచు, దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవునికి స్తోత్రం. మీరంట మరి దేవుని యొక్క యాజకులుగా పనిచేస్తూ ప్రభు యొక్క సకలమైనటువంటి ఆజ్ఞల చొప్పున దేవుని యొక్క ఆజ్ఞలు చక్కగా పాటించారు, న్యాయ విధులు చక్కగా పాటించారు. మరి నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. లాభం వచ్చినా, నష్టం వచ్చినా, కరువు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఈ లోకంలో ఏదైనా సరే దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, దేవుడు మమ్మల్ని ఆదరిస్తాడు, దేవుడే మమ్మల్ని కనికరిస్తాడు. ఆయన ఆజ్ఞలు మాత్రం మేము పాటిస్తాం, ఆయన న్యాయ విధులు మాత్రం పాటిస్తాం. ఆయన దృష్టికి నిరపరాధులుగా మరి అపరాధం లేని వారుగా ఉంటాం. మరి దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉంటామని వారు ఉన్నప్పుడు దేవుడు కనికరించాడా లేదు? ఒకనొక సమయంలో సమయం వచ్చింది, కాలం చెప్పాడు. కాలం వచ్చినప్పుడు యేసు ప్రభు ఏ విధంగా వచ్చాడు, ఆయన కూడా ఒక సమయం వచ్చింది. మరి యాజక ధర్మం దేవాలయంలో దేవుడి సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన బాధ, కడుపులో వేదన ఉంది. మరి ఎంతో వేదనతో వృద్ధాప్యం వచ్చేసింది. ఆయన భార్య కూడా వృద్ధాప్యం వచ్చేసింది, పిల్లలు లేరు. అలాంటి సమయంలో దేవుని దృష్టికి మాత్రం ఆయన ఏమైనా సరే మేము దేవుని దృష్టికి నిరపరాధులుగా ఉంటామని శబ్దం పూని వారు ఆ విధంగా నడుచుకుంటున్న సమయంలో ఒకనొక సమయంలో దేవుని ఆలయంలోకి వెళ్ళి వారు ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని దూత వచ్చేసాడు. దేవుని దూత వచ్చి కుడివైపు నిలిస్తే, ఇదిగో జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడింది, నీకు గొప్ప కార్యం చేయబోతున్నాను, నీ కుమారుడు పుడతాడు, అతని వల్ల అనేకులు సంతోషపడతారు, నీకు ఆనందం కలిగింది, నీ కుటుంబానికి ఆనందం కలిగింది, నీ కుమారుడు వల్ల నీకు నీ కుటుంబానికి అసలు సకల ప్రజలకి ఆనందం కలిగిందని ఒకేసారి వర్షం పడిపోయింది. ఇక ఎంత ఆనందం అండి. అయితే ఆయనకు ఒక అనుమానం వచ్చింది, నేను ముసలోడిని, నా భార్య ముసలేదు, అది ఎలా సాధ్యం అని అంటున్నాడు అన్నమాట దేవుడు. అంటుంటే దేవుడు అన్నాడు, నేను ఎవరిని అనుకుంటున్నాను, నేను ఎవరు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, నేను దేవుని సముఖమందు నిలిచే గాబ్రియేలు అనే దూతను, నేను మాట ఇస్తే జరగదా అని చెప్పినప్పుడు మరి నమ్మలేదు కాబట్టి ఆ కార్యం జరిగేవారు నోరు తెరవలేవన్నాడు. అయితే ఇంకో చోట దేవుని యొక్క దూత ప్రత్యక్షమై మరియతో కూడా అదే విధంగా మాట్లాడాడు. మరియా, దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీకు మరి కుమారుడు పుడతాడు అంటే వారికి డిస్కషన్ జరిగింది. నేను పరిశుద్ధాత్మ ఆమె ఏముందంటే దేవుడు చెప్పిన మాట ఏ మాట ఎన్నో నిరర్థకం కానేదని దేవుడితో చెప్తే ఆమె ఏముందంటే, మరి నీ చిత్తము చొప్పున జరుగునుగాక, నేను నీకు విధేయురాలను, నీ ఆజ్ఞలకు విధేయును, నీ మాటకు విధేయురాలను అన్నప్పుడు దేవుడు అద్భుతంగా ఆమెకు చక్కగా దేవుడు కార్యం చేశాడు. ఇంకో విషయంలో ఇంకొక ఆయన ఉన్నాడు. ఎవరు ఆయన? సుమెయోను అనే భక్తుడు, లూకా సువార్తలో ఉంటాడు. ఆయన కూడా ఎంత మంచి భక్తుడు అంటే 2వ అధ్యాయము 25వ వచనంలో సుమెయోను అనే మనుషుడు ఉన్నాడు. యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడనై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
అతడు నీతిమంతుడును భక్తిపరుడునైయుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కనిపెట్టువాడు.
దేవుడి స్తోత్రం. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందవని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. మొట్టమొదట ఎవరిని చూసాం మనం? జకర్యాని చూసాం. ఆయన ఎంతవరకంటే నిరపరాధి, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు నడుచుకునేవాడు, మరి దేవుని దృష్టికి నీతిమంతుడుగా ఉన్నాడు. ఇలాంటి ఆయన దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ కూడా ఇంకొక ఆయన ఉన్నాడు. దేవుడు చెప్పాడంట, నువ్వు యేసు ప్రభు వారిని చూసే వరకు కూడా చనిపోవు అన్నాడు. ఎందుకు దేవుడు చెప్పాడు? ఆయన ఎంత మంచివాడంటే సుమెయోను, చూడండి అక్కడ నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
భక్తిపరుడును కనిపెట్టువాడు.
కాబట్టి దేవుడు నిర్దోషులను